ఇక హైదరాబాద్లోని ఓల్డ్ సిటీలో లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారికి బోనాలు ఘనంగా కొనసాగుతున్నాయి. బోనాలు సమర్పించడానికి అమ్మవారి ఆలయానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఈ ఏడాది లాల్ దర్వాజా 116వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధులు సుప్రియ, ప్రియాంక అందిస్తారు.
లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ ఆలయం వద్ద ఉన్నాం. ఇక్కడ విజువల్ లో చూసుకోవచ్చు, పోతరాజుల సందడితో ఎంత అంగరంగ వైభవంగా అయితే అమ్మవారి బోనాలు అయితే జరుగుతున్నాయి. బోనాలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఆ పొద్దుటితో పోల్చుకుంటే ఇప్పటికైతే భక్తుల తాకిడి పెరిగిందనే చెప్పాలి. ఇక్కడ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల్లో బోనాల పండుగ కీలకమైనది. అందులోనూ శ్రీ సింహవాహిని మహంకాళి అమ్మవారి బోనాలు అయితే ఎంతో ప్రత్యేకమైన చెప్పాలి. ఇక్కడికైతే పొద్దుటి నుంచి విఐపీలు, సినీ ప్రముఖులతో పాటు రాజకీయ నాయకులు కూడా ఎంతో మంది అయితే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ పొద్దున్నే లేచి ఉపవాసాలు ఉండి ఆ అమ్మవారికి ఎంతో నిష్టగా బోనం సమర్పించడానికి అయితే ఇక్కడ మహిళలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. బోనం ఎత్తుకొని వచ్చిన మహిళకి ఒక క్యూ లైన్, నార్మల్ భక్తులకి మరొక క్యూ లైన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు ఇక్కడ మనం భక్తులను చూడొచ్చు, క్యూ లైన్ లో అమ్మవారికి బోనం సమర్పించడానికి అయితే ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చారు. మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
లాల్ దర్వాజా.
ఎప్పటి నుంచి ఇది నీ ఫస్ట్ బోనమా?
సిక్స్త్ బోనం.
అమ్మ మీరెక్కడి నుంచి?
లాల్ దర్వాజా అమ్మ.
అమ్మవారు చాలా మహిమ గలది అంటారు కదా, అమ్మవారి గురించి రెండు మాటలు చెప్పండి.
మహిమగానే తల్లి, అన్ని ఏం మొక్కుకున్నా అన్ని నెరవేరుతాయి.
మేమేది అనుకున్నా కానీ మంచిగా అయిందమ్మా మాకైతే. మేము ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాము. మీకు లాల్ దర్వాజాలో ఉంటాం. ఇక్కడ 6 సంవత్సరాలు వస్తూనే ఉంటాం. ఇక్కడ మాకు మంచిగా అయింది మాకు.
చూసారు కదా, అమ్మవారిని అయితే భక్తులు కొంగు బంగారంగా కొలుస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే తల్లిగా అయితే ఈ లాల్ దర్వాజా అమ్మవారిని కొలవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మన విజువల్ లో చూసుకోవచ్చు, ఇప్పటికీ శివసత్తులతో పాటు ఇక్కడ పోతురాజులు కూడా అయితే ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ఇక్కడ భక్తుల సందడితో ఎంత అంగరంగ వైభవంగా అయితే అమ్మవారి చల్లని దీవెనల కోసం అయితే ఇక్కడ భక్తులు రావడం మనం చూస్తున్నాము. ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం కూడా తగిన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక్కడ she teams తో పాటు భద్రతా సిబ్బంది, సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ఈ అమ్మవారి బోనాల ఉత్సవానికి చివరి ఘట్టానికి వచ్చినట్టయితే రంగం కార్యక్రమం ఉంటుంది. అలాగే అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. ఆ రంగం కార్యక్రమానికి వస్తే అయితే ఒక మహిళ ఆ మట్టి కుండ పైన నిలుచొని ఆ భవిష్యవాణి అయితే వినిపిస్తుంది. దాన్ని అమ్మవారి పలుకుగా భావిస్తారు. దాని తర్వాత అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. దాని తర్వాత అమ్మవారిని మూసీ నదిలో నిమజ్జనం చేసిన తర్వాత ఈ అమ్మవారి బోనాల ఉత్సవాలు అయితే ముగుస్తాయి. మరింత సమాచారం నాతో పాటు ఉంది సుప్రియ, తను అందిస్తుంది.
ఎస్, ఇక్కడ చూసుకున్నట్టయితే అంగరంగ వైభవంగా మాత్రము బోనాలు జరుగుతున్నాయని చెప్పాలి. అయితే ఉదయం నుంచి మాత్రం ఈ బోనాల సందడి ఇక్కడ మొదలైందని చెప్పాలి. అయితే లాల్ దర్వాజాలో జరిగే బోనాలకి మాత్రం 116 సంవత్సరాల నుంచి ఎంతో చరిత్ర ఉందని చెప్పాలి. నిజాం కాలంలో అయితే ఇక్కడ వరదలు రావడంతో ఆనాటలు వరదలు అయితే ఏవైతే వరదలు వచ్చినాయో ఆనాడు నుంచి చూసుకుంటే అయితే అమ్మ మమ్మల్ని చల్లగా చూడమ్మా అని చెప్పేదని నిజాములు అయితే ఆ బోనాలన్నీ నదిలోకి కలిపి నదిలోకి పట్టు వస్త్రాలు వదిలేసి చాట బోనం చేశారు. అయితే అప్పుడు మాత్రం అమ్మవారు మహిమగల అమ్మవారు అని చెప్పి ఇప్పటికీ 16 ఏళ్ల నుంచి 116 ఏళ్ల నుంచి ఇదే చరిత్రతో అయితే ఇక్కడ అంగరంగ గరంగంగా ఆ బోనాలు జరుపుతున్నారని చెప్పి అయితే ఒకసారి మనం ఆలయం విజువల్స్ లో చూసుకున్నట్టయితే ఆలయం దగ్గర కూడా ఆ అమ్మవారి ఆలయం మాత్రం ఎంతో అద్భుతంగా అలంకరించినారని చెప్పాలి. అయితే చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అని లేకుండా ప్రతి ఒక్కరు అమ్మవారికి బోనాలు తీసుకొచ్చి సమర్పిస్తున్నారు. ఇక్కడ మాత్రం వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా బోనాలు తీసుకొచ్చిన మహిళలకి ఒక క్యూ లైన్, బోనాలు లేకుండా సాధారణంగా వచ్చిన మహిళలకి ఇంకొక క్యూ లైన్ అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే యూత్ అయితే ఇక్కడ ఎంతో ఉత్సాహంగా అయితే బోనాలు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే మనం ఇక్కడ విజువల్స్ లో కూడా మనం ఒకసారి చూసుకోవచ్చు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎంతో ఉత్సాహంగా ఇక్కడ జరుగుతుంది. లాల్ దర్వాజా బోనాలు అంటేనే పోతరాజుల స్పెషల్ అని చెప్పాలి. అయితే లాల్ దర్వాజా బోనాలకి మాత్రం పోతరాజులను చూడడానికి ఎంతో మంది పలు జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తూనే ఉంటారు. అయితే ఒకసారి ఇక్కడ లాల్ దర్వాజాలో కొన్ని పోతరాజుల విన్యాసాలు కూడా మనం చూడొచ్చు. లాల్ దర్వాజాలో జరిగే బోనాల పోతరాజుల విన్యాసాలు మనకు అసలు ఎక్కడ కనిపిస్తే ఇక్కడ జరిగే స్పెషాలిటీ ఏంటంటే ఎర్ర పోతరాజులు. అంటే లాల్ దర్వాజా అంటే ఎరుపు అనే ఒక అర్థము. దాంతో మాత్రం లాల్ దర్వాజాలో వచ్చే పోతరాజులు ప్రతి ఒక్కరు ఎరుపు కలర్ తో ఇక్కడ ఎంతో ఘనంగా మాత్రం ఇక్కడ బోనాలని చేసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ లాల్ దర్వాజాలో మాత్రం 116 ఏళ్ల చరిత్ర ఉందని చెప్పాలి. అయితే ఇక్కడ ఉదయం నుంచి చూసుకుంటే గానీ ఒక సైడ్ ప్రముఖులు గాని, రాజకీయ నాయకులు, సినీ నటులు ప్రతి ఒక్కరు ఎంతో సంతోషంగా ఇక్కడ అమ్మవారిని వచ్చి అయితే దర్శించుకుంటున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, సుప్రియ, hmtv, Hyderabad.